నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత అంబటి రాంబాబు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. కలిసిన తర్వాత ఈ యొక్క ప్రజా పోరాటం ఆపొద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబుకి చెప్పారు. అయితే అంబటి రాంబాబు తర్వాత ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో కీలకమైన అంశాలు అయితే చర్చించారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
అంబటి రాంబాబు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు నిన్న. అయితే కలిసిన తర్వాత అనేక అంశాలు అయితే ఆ ఏపీ గురించి మాట్లాడటం జరిగింది. ఈ యొక్క ప్రజా పోరాటం అయితే ఆపొద్దు అని అంబటి రాంబాబు సూచించాడు జగన్మోహన్ రెడ్డి. ఇవి దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
అసలు ప్రజా పోరాటం అన్న పదం అసలు ఎలా వాడాలనిపిస్తుందో అర్థం కావట్లా. వీళ్ళ చర్చలేంటో, వీళ్ళ ఏదైతే ఈ జైలుకి వెళ్ళటం ఏంటో, రావటం ఏంటో, ఇవన్నీ చూస్తుంటే చాలా హాస్యాస్పదం. ఇంకా అతన్ని మాజీ సీఎం అనకూడదు, అసలు ఎమ్మెల్యే పదవికి కూడా ఆయన అర్హత లేని వ్యక్తి.
అవును.
అట్లాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉండి ఆ పార్టీని నడిపించే వ్యక్తిగా ఎలాంటి సూచనలు, సలహాలు, మరి ప్రజాప్రతినిధులుగా ఉంటే ప్రజల పట్ల మనం ఎలా ఉండాలి అనేది మర్చిపోయి ఆయన మాట్లాడుతున్న తీరు. అసెంబ్లీకి రమ్మంటే రారు కానీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి దాదాపుగా 3.5 గంటల సేపు మాట్లాడిన వైనం.
అవును.
మరి ఈయన ప్రజా పోరాటం అంటంటేనే చాలా హాస్యాస్పదంగాను, అసలు వీళ్ళు ప్రజా పోరాటం చేయటం ఏంటా అని ఆశ్చర్యంగానూ ఉంది. ఏంటి, ఎందుకు ప్రజా పోరాటం, దేనికోసం?
అవును.
ప్రజలేమన్నా మిమ్మల్ని వచ్చి మిమ్మల్ని అడిగారా, అయ్యా బాబు మాకు ఇట్లాంటి ఇబ్బంది ఏర్పడిందని? ఈ రోజున తిరుపతి జిల్లాలో కొంతమంది ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది వచ్చి రైతులు కూటమి ప్రభుత్వం ముందు మొరపెట్టుకున్నారు మంగళగిరి పార్టీ ఆఫీసులో. ఏంటి అంటే, మా భూములు దాదాపుగా 100 ఎకరాల భూములు ysrcp పార్టీకి సంబంధించిన వ్యక్తులు మరి వాళ్ళు దొంగతనంగా వీళ్ళకి తెలియకుండానే రిజిస్ట్రేషన్లు వాళ్ళు ఆన్లైన్ చేయించుకున్నారంట.
అవును.
ఈ ఎస్సీకి సంబంధించిన కొంతమంది, ఎస్టీలకు సంబంధించిన కొంతమంది ఎప్పటి నుంచో ఆ భూముల్ని సాగు చేసుకుంటున్నారు, పంటలు పండించుకుంటున్నారు. మరి దాని మీద కన్నుబడింది ysrcp పార్టీ వాళ్ళది. వెంటనే ఆ భూముల్ని ఎలా కొట్టేయాలి, ఏ విధంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవాలి, వీళ్ళు ప్రజా పోరాటం చేస్తారా?
అవును.
వీళ్ళు చేసే పోరాటాన్ని ప్రజా పోరాటం అంటారా? ప్రజల్ని ఏ విధంగా మీరు ఇబ్బందులు పాలు చేశారు, వాళ్ళ ఆస్తుల్ని భూముల్ని ఎలా లాక్కుంటున్నారు, మీ చెర నుంచి విడిపించమని ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటుంటే మీరు ప్రజా పోరాటం గడిది గుడ్డు అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.
అవును.
అంబటి రాంబాబు గారి మాటలు విన్నాము. ఆయన ప్రతిసారి నేను తొందరపడి మాట్లాడాను, తొందరపడి మాట్లాడినాను, అలా మాట్లాడి ఉండకూడదు. మేము కూడా అదే అంటాము, నువ్వు తొందరపడి మాట్లాడావు, అలా మాట్లాడుకుంటుంటే బాగుండేది, ఆగ్రహావేశాలు వచ్చేసినాయి.
అవును.
మరి నువ్వు సారీ చెప్పింది ఎప్పుడు?
నాకు విజ్ఞత ఉంది, నేను అందుకనే తొందరపడి మాట్లాడానని ఒప్పుకుంటున్నాను, నా కర్మగాలి వెనక నుంచి ఆవిడ తిడుతుంది, ఆమె తిడుతుంటే నేను తట్టుకోలేకపోయాను, నేను అనేసాను, నా చుట్టూ 10 మంది ఉన్నారు, ఇవి కాదు అవసరం నీకు.
అవును.
నువ్వు నా ఇంట్లో కుక్కలు ఉన్నాయి, నా తోటలో కుక్కలు ఉన్నాయి, ఇలాంటి కుక్క భాష మాట్లాడినందుకే కదా కుక్క కట్టుకు చెప్పు దెబ్బ పడింది.
అవును.
అంబటి రాంబాబుకి వయసు ఉంది, రాజకీయ అనుభవం ఉందని చెప్పి వాళ్ళ కూతుర్లు పదే పదే అంటున్నారు తప్పించి ఎక్కడా కూడా ఆ ఎక్స్పీరియన్స్ తన మాటల్లో కనిపించట్లా. ఆయన ఎక్స్పీరియన్స్ అంతా ఎక్కడ కనిపిస్తుంది? నారా లోకేష్ గారి గురించి చెడుగా మాట్లాడటం, నారా chandrababu naidu గారి గురించి చెడుగా మాట్లాడటం. మరి అదే నీ సామాజిక వర్గం ఏదైతే కాపు సామాజిక వర్గానికి చెందిన pawan kalyan గారి గురించి ఎంత నీచాతి నీచంగా మీరు మాట్లాడిచ్చారు, మీరు మాట్లాడారు, అసెంబ్లీ సాక్షిగా మీరు ఎన్ని రకాలుగా తోలనాడారు.
అవును.
అవన్నీ మర్చిపోయి ఈ రోజున ఈయనకి విజ్ఞత, విధేయతలు, వినయం, మరి మంచి చెడు గురించి వీళ్ళు మాట్లాడుతుంటే అసలు ఇవన్నీ కూడా నిజంగా మనం వింటున్నామా లేకపోతే అంబటి రాంబాబు లాగా ఏ క్రియేట్ చేశారా అన్నట్లుంది. మరి వాళ్ళు అట్లాంటి చెప్పటానికి కానీ అర్హత లేని వ్యక్తులు.
అవును.
ఎందుకంటే ఎప్పుడు కూడా మనం వాళ్ళ నోటి వెంట ఇట్లాంటివి తప్పుడు మాటలు కానీ, ఈ ఏదైతే తప్పుడు రాతలు కానీ, ఇలాంటి స్క్రిప్ట్ పెట్టుకొని ఎదుటి వాళ్ళని దూషించటమే మనకు తెలుసు. కానీ వాళ్ళ నుంచి ఎప్పుడూ కూడా ఈ మాటలు మరి ఇట్లాంటి ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పటం, ఇలాంటివన్నీ విన్నప్పుడు అంబటి రాంబాబు గారు నిజంగా ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, మరి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రిలీజ్ అయిన రోజునే అక్కడ ఎక్కడో బస్ చేసేసి ఆ జక్కంపూడి రాజా గారి ఇంట్లోనే మరి మరుసటి రోజుకి ఎంత భారీ ప్లాన్ వేసి వీళ్ళు బయటకు వచ్చారు, ఏ విధంగా పోలీసులతో మళ్ళీ వేలు చూపిస్తూ వాళ్ళతో ఆర్గ్యుమెంట్కి దిగాడో ఇవన్నీ చూసాం.
అవును. అవును.
చూసిన తర్వాత ఇంకా ఈయన పరిస్థితి ఏంటి, ఈయనకి ప్రజల పట్ల ఒక అభిమానం కానీ రాష్ట్రం పట్ల ప్రేమ కానీ ఏదైనా ఉందా అని మనం అనుకోగలుగుతామా?
అవును.
అనుకునే ఇది వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంది అసలు? కనీసం ఏదో టైంలోనన్నా ఇదిగో రాష్ట్రం కోసం ఈ విధంగా వీళ్ళు పాటుపడ్డారు, ఉపయోగపడ్డారు అనేది లేదు కదా.
అవును. అయితే ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి వేధిస్తుందని జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు చెప్పే విషయాల్లో ఎంతవరకు వాస్తవం ఉందండి మేడం?
ఏం వాస్తవం అసలు వీళ్ళు మాట్లాడే మాటలు వింటంటే ఈ తప్పుడు కేసులు, తప్పుడు కేసులు మీరు ఎన్ని రకాలు చేశారు 2019 నుంచి 24 వరకు?
అవును.
అసలు ఎన్నిసార్లు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఈ పచ్చి అబద్ధాలు, జగన్మోహన్ రెడ్డి పిచ్చి అబద్ధాలు ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా మనం వాళ్ళు చేసే ఇవన్నీ కూడా తప్పులు, ఇలాంటి అబద్ధాలు చెప్తున్నారు, విషం చిమ్ముతున్నారు.
అవును.
ఈ రోజున స్వామివారి లడ్డు విషయంలో కల్తీ జరిగిందంటే వీళ్ళు ఏం చేశారు? హెరిటేజ్ అసలు నెయ్యి ఎక్కడి నుంచో తెప్పిస్తుంది, ఎవరి దగ్గర వీళ్ళు ఇస్తున్నారని వాళ్ళకి ఏదేదో పిచ్చి పిచ్చిగా పెట్టారు వాళ్ళ మీద.
ఈరోజు మండలిలో రచ్చ రచ్చ జరుగుతుంది అదే దాని విషయంలో.
దాని మీద మరి వాళ్ళు కేసు వేయటము, కేవలం ఆ బొత్స సత్యనారాయణ గారికి నోటీసులకి అక్షరాల 1,00,000 రూపాయలు ఆ ఫీజు చెల్లించవలసిన అవసరం రావటం, ఆ తర్వాత సాక్షికి 100 కోట్ల రూపాయలు జరిమానా, మరి పరువు నష్టం దావా.
అవును.
మరి ఏం చేస్తారు? ఎవడు చేసుకున్నది వాడికి మహదేవ అన్నట్లుగా వాళ్ళు తప్పులు చేయటం, తప్పించుకునే ప్రయత్నంలో ఎదుటి వాళ్ళ మీద ఆ తప్పులు రుద్దే ప్రయత్నం చేయటం, మళ్ళీ అదే ఇంకా ఊబిలోకి కూరుకుపోవటం.
అవును.
ఎంత తప్పు అసలు అది. ఇట్లాంటి వ్యక్తుల మీద తప్పుడు కేసులు పెడుతున్నారు అంటే ఈ రోజున మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే పనులు, మళ్ళా దానికి తప్పుడు కేసులు అని చెప్పి ఒక పేరు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారు? ఏ విధంగా మాట్లాడితే ప్రజలైనా నమ్ముతారా? కనీసం ఆలోచన ఉండాలి కదా వీళ్ళకి.
అవును.
అసెంబ్లీలో స్వామివారి ఫోటోలు పెట్టుకొని వచ్చారు.
అవును. వెంకటేశ్వర స్వామి ఫోటోలు తీసుకొని.
రాజకీయంలోకి భగవంతుని ఫోటోలు తీసుకురావచ్చు. అసలు అసెంబ్లీ అంటే దేని గురించి? అక్కడ నీకు సంబంధించిన పార్టీను, నీ రాష్ట్రం గురించో, నీ ప్రజల గురించో, నీ నియోజకవర్గాల గురించో, మీ ఎమ్మెల్యేల గురించో, లేకపోతే మీ ఎమ్మెల్సీల గురించో మీరు మాట్లాడుకోవాలి. అదంతా వదిలేసి స్వామివారి ఫోటోలు తీసుకొచ్చి గోవిందా గోవిందా నరుస్తుంటే అది తిరుపతా లేకపోతే అసెంబ్లీనా?
ఫోటోలు తీసుకొచ్చి. అవును.
ఎక్కడికి వచ్చారు? విఘ్నత కోల్పోయి వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అంటే ఈ రోజున ఎక్కడికక్కడే ఈ రాజకీయంగా, అంటే రాజకీయంగా ఒక పార్టీని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఎలాంటి కుట్రలు పన్నుతున్నారు, ఎంత అందరికీ కూడా అసహ్యం వేస్తుంది, చిరాకు పడుతున్నారు.
అవును.
ఏంటి ఇంతగా దిగజారిపోయింది ysrcp పార్టీ?
అవును.
ఇన్ని విధాలుగా అబద్ధాలు మీరు ఈ రోజున ఇలాంటి దీన్ని ఎదురుదాడి చెయ్యాలా? ఇలాంటి ఎదురుదాడికి పాల్పడాలా? ఎదుటి వాళ్ళ మీద బురద జల్లటం, విషం చిమ్మటం, రాష్ట్రం గురించి ఎన్ని రకాలుగా మీరు అబద్ధాలు ఆడారు, ఎన్ని రకాలుగా బురద జల్లారు, amaravati మీద ఎన్ని రకాలుగా అభూత కథలు రాశారు, అది రాజధానిగా పనికిరాదని కంపెనీలు రాకుండా చేయటానికి మీరు ఎన్నో రకాలుగా మెసేజ్లు పెట్టి, ఈమెయిల్ పంపించి ఎన్నో చేసి ఈ రోజున తప్పుడు కేసులు అంటారు.
అవును. అవును.
మేము ప్రజా యాత్ర,
పోరాటం, ప్రజా పోరాటం చేస్తాం ఆగు.
ప్రజా పోరాటం అంటాం. అసలు ఏం ప్రజా పోరాటం? ఇలా మాట్లాడుతూ వీళ్ళు ఇలానే ఉంటే why not 175 అంటే 11 వచ్చినాయి. ఆయనేమో why not 200 అంటున్నాడు. ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి, అప్పుడు 4 వస్తాయి, సరిపోయిద్ది.
Thank you madam.
నమస్తే అమ్మ.